హాయ్, హలో, నమస్తే, welcome back to our channel Princess Vrinda. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మా పాప కోసం ఒక చైన్ అయితే నేను ప్రిపేర్ చేశానండి. దానికోసం నా దగ్గర ఈ బీడ్స్ ఉన్నాయి, షైనింగ్ బీడ్స్ పింక్ కలర్వి. ఇవి మనం సెల్ఫ్ యూజ్ చేయొచ్చు, అంటే ఒకే కలర్ బీడ్స్ యూజ్ చేయొచ్చు, లేదంటే డిఫరెంట్ టూ కలర్స్ కూడా యూజ్ చేసుకొని చైన్ ప్రిపేర్ చేసుకోవచ్చు. నేను ఒక సింగిల్ కలర్ యూజ్ చేశాను. దానికోసం మనం బ్లౌజ్కి వెనక థ్రెడ్స్ కడతాం కదా, ఆ థ్రెడ్స్లో కొంచెం లావు పాటి థ్రెడ్ ఒక మీటర్లో మనకు పాప నెక్కి అయితే హాఫ్ మీటర్ సరిపోయిద్ది. హాఫ్ మీటర్ తీసుకున్నాను. ఈ వీడియోలో ఏ విధంగా అయితే పూసలు నీడలకి ఎక్కించానో ఆ విధంగా ఎక్కించండి. అలా అయితే ఫాస్ట్గా అయిపోతుంది, తక్కువ టైంలో ఎక్కువ పూసలు ఎక్కుతాయి నీడిల్కి. తర్వాత ఆ థ్రెడ్కి కొంచెం గమ్ పెట్టేసి ఈ విధంగా చుట్టుకోవాలి పూసలన్నీ ఒకదాని వెనకాల ఒకటి. దీనివల్ల ఒక 10-15 మినిట్స్కి మొత్తం అతుక్కపోతాయి. ఇదే విధంగా పాప నెక్ ఎంతవరకు ఉందో అంతవరకు కూడా మనం నెక్ చుట్టూరా ఈ పూసలన్నీ కుట్టేసుకోవాలి. ఒకవేళ ఇంకొక మెంబర్ ఎవరైనా ఉంటే వాళ్ళు థ్రెడ్ అటు ఇటు పట్టుకుంటే ఈజీగా మనం ఇట్లా రోల్ చేసే థ్రెడ్ని అదే చుట్టేసుకుంటుంది, అయిపోయిద్ది. ఫస్ట్లో ఏ విధంగా అయితే నిడిల్తో మనం కుట్టామో ఆ థ్రెడ్కి అదే విధంగా చివరను కూడా ఒక కుట్టు వేసుకోవాలి, పూసలు విడిపోకుండా. తర్వాత మనం హ్యాంగింగ్ అంటే ఈ థ్రెడ్కి ఈ చైన్కి హ్యాంగింగ్ చేయడానికి వెనకాల ఇంకో థ్రెడ్ కావాలి కదా, దానికోసం 15 రూపీస్ పెట్టి ఒకటి పర్చేస్ చేశాను. దాన్ని ఈ విధంగా ఆ హోల్లో పెట్టేసి ఈ థ్రెడ్ దాంట్లో పెట్టి మంచిగా కుట్టుకోవాలి. అటు సైడ్ ఇటు సైడ్ రెండింటి వైపు కుట్టుకోవాలి. కుట్టేసుకున్న తర్వాత కాసేపు అలా ఆరనివ్వండి, ఎందుకంటే గ్లూగమ్ ఉంది కదా, అది కొంచెం ఎండిపోవాలి. ఫైనల్ లుక్ అయితే ఇలా వచ్చింది చూడండి, ఎంత బాగుంది. మనం ఇంట్లోనే ఈజీగా ఈ చైన్ ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇది నేను మా పాప కోసం చేశాను. మీకు నచ్చిందా ఈ వీడియో? నచ్చితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching. Please subscribe my channel.